స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. ధర్మ ప్రవేశిక నుంచి ఇప్పుడు ఒక మహా వ్యక్తి విదురుడి గురించి చెప్తాను నేను. అది మయసభ. విశ్వకర్మ నిర్మించిన ఆ రమణీయ సభా మందిరం రాజుల మన్ననలు పొందింది. కానీ రారాజు గుండెలో మాత్రం మంటలు చెలరేపింది. దుర్యోధనునికి అది మాయాసభే అయ్యింది. అసూయతో కనులు చెదిరిన సుయోధనుడు ఆ సుందర మందిర వైభవం చూసి సహించలేకపోయాడు. హస్తినాపురం చేరగానే తండ్రితో పాండవుల వైభవం గురించి చెప్పాడు. సభా మందిరంలో తనకు తీరని అవమానం కలిగిందని చెప్పాడు. అంతలో శకుని ప్రవేశించి, మహారాజా, మీరు ధర్మజుడిని జూదమాడే నెపంతో హస్తినాపురికి పిలిపించండి, తక్కిందంతా నేను చూసుకుంటాను అన్నాడు. నాన్న, నువ్వు గాని కాదంటే నేను ఆత్మహత్య చేసుకుంటాను అన్నాడు దుర్యోధనుడు. అంత పని చేయకు నాన్న, మైసభను తలదన్నే మనోహరమైనటువంటి సభా భవనాన్ని కట్టిస్తాను. భవన ప్రారంభోత్సవంలో భాగంగా పాండవులతో జూదం ఏర్పాటు చేస్తానన్నాడు ధృతరాష్ట్రుడు. శకుని దుర్యోధనులు వెళ్ళిన తర్వాత విదురుడిని పిలిపించి దుర్యోధనుని కోరికను వివరించాడు ధృతరాష్ట్రుడు. మహారాజా, జూదం చాలా పాపకార్యం. అన్నదమ్ముల మధ్య ద్వేషాన్ని రగిలిస్తుంది. ఎన్నో అనర్థాలకు కారణం కూడా అవుతుంది. నీతి నియమాలు లేని వారు మాత్రమే జూదం ఆడతారు. రాజు కుటుంబానికి ఇది ఎంత మాత్రమూ తగదు అని అన్నాడు విదురుడు. ఈ రీతిగా నిజాన్ని నిర్భయంగా ధృతరాష్ట్ర మహారాజుతో చెప్పినటువంటి ధైర్యశాలి విదురుడు. నీతి నియమాలకు నీతి నియమాలను నిష్ఠగా భావించే సత్యశీలి ఆయన.